అంతా బాగానే ఉంది కానీ అబ్బాయి, దాని నుంచి ఒక డౌట్ కొట్టేస్తుంది. హాయ్ అండి, good morning, welcome to our channel all in one Anil. అందరికీ ముందుగా హ్యాపీ సండే అండి. ఈరోజు అయితే తారీఖు 26 అండి. యాక్చువల్లీ ఈ రోజు నుంచి అన్నారు ఒకనొక న్యూస్లో, కానీ రేపటి నుంచి అంట తుఫాన్ అయితే మంథా తుఫాన్ అంట అండి. తుఫాన్ పేర్లు మంథా తుఫాన్ అంటే మంథా మీన్స్ అంట పువ్వు అంట, అందమైన పువ్వు అంట. అందమైన పువ్వులు మొత్తాన్ని లేపేసేస్తానికి వస్తుంటే తుఫాన్ పేరు మంథా తుఫాన్ అంట చూడండి, అందమైన పువ్వు అని. ఇక మ్యాటర్ అయితే అది కాదండి, నేను లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను కదండి మీకైతే మన తమ్ముళ్ళ కోసం అయితే పెద్దోడు చిన్నోడు కోసం అయితే ఒక గ్యాడ్జెట్ తెచ్చానని చెప్పేసి దాన్ని అయితే చూపిస్తారండి మీకు. ఇదిగోండి, ఈ సూట్ కేసులో ఉందన్నమాట విషయం. చాలామంది గెస్ చేసే ఉంటారు. దీన్ని నేను సుమారుగా కొన్ని నెలల నుంచి కొందాం అనుకుంటున్నానండి. అసలు ఏంటి ఇది, what is what అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. ఆన్లైన్లో వచ్చేసరికి దీని రేట్ ఎక్కువగా ఉంది. నిన్న ఆఫ్లైన్లో నేను గుంటూరు వెళ్ళినప్పుడు నాకు రోడ్డు పక్కన కనిపించింది అనమాట, ఇంకా అక్కడే తీసుకున్నాను. అసలు ఎంత అయ్యిందని దాని ప్రైజు, డీటెయిల్స్, దాని వర్క్ ఎట్లా చేసింది అనేది మీకు డీటెయిల్డ్గా అయితే చూపిస్తాను అనమాట. ఇది ఒకసారి దీన్ని చూసేద్దాం రండి. ఇదిగోండి, ఇది బాక్స్ అయితే. ఇది ఏంటంటే ఒక వాటర్ వాష్ చేసే ఎక్విప్మెంట్ అనమాట. మనకైతే సూట్ కేసు కొంచెం హెవీగానే ఉందండి, మెటలో. ఓపెన్ చేస్తానికి మనకి ఇక్కడ రెండు లాక్స్ ఇచ్చాడు చూడండి, పైకి పైకి. ఎస్, ఇందులో యూజర్ మాన్యువల్ ఇచ్చాడు ఒకటి, అంటే ఎట్లా వాడాలి, ఎట్లా దీన్ని ఫిట్ చేయాలని చెప్పేసి. వాస్తవంగా నేను తెచ్చినప్పుడు రాత్రే దీన్ని అన్బాక్సింగ్ చేసేసి అంతా అయిపోయిందిలేండి. పోతే కనీసం ఒక 7-8 మీటర్లు వైర్ అయితే ఉండిద్ది అనమాట. వైర్ అంటే పైప్, ఇది వాటర్ పైపు. ఫస్ట్ ఇది వచ్చింది. తర్వాత మనకి ఇది చూసారా, ఇది వచ్చే వరకు మనం గన్ను కనెక్ట్ చేసే పైప్ అండి ఇది. ఇది ఒకటి, ఇది కూడా గన్ను కింద కనెక్ట్ చేస్తాం అనమాట, పైప్ కనెక్ట్ చేసి ఇక్కడ. ఇది వచ్చేసరికి మనకి నలకల అడ్డం పడుకోకుండా ఫిల్టర్ అనమాట. ఇంక ఇందులో ఒక 2 రకాల నాజిల్స్ అయితే వస్తాయి. అంటే మనకు తుపర్ లాగాను ఫోర్స్ లాగా వచ్చే నాజిల్స్ రెండు వస్తాయి అన్నమాట. ఇది ఆ షాంపూ వాటరు పోసుకుని మనం స్ప్రే చేసుకునే దానికి ఒక డబ్బా ఇచ్చారు. ఇందులో అయితే మనం షాంపూ వాటర్ అవి పోసుకుని లాక్ చేసుకుని చేయొచ్చు. మొత్తం చూపిస్తాను మీకు ఎట్లా అనేది. తర్వాత 2 బ్యాటరీలు అయితే ఇచ్చారండి. ఇదిగో మ్యాక్స్ పవర్ లింక్ సిస్టమ్ అని, బాగుంది గట్టిగా. ఇది డ్యూయల్ బ్యాటరీ, సింగిల్ బ్యాటరీ రెండు ఉన్నాయి అనమాట. అక్కడ నేనైతే డ్యూయల్ బ్యాటరీ అయితే తీసుకున్నాను. 2 బ్యాటరీలు బాగా హెవీగానే ఉన్నాయి. వీటిని ఛార్జ్ చేయడానికి ఒక ఛార్జరు మనం అయితే ఇక్కడ హోల్ కనిపిస్తుంది చూసారా, ఈ హోల్ అయితే దీనికి ఛార్జింగ్ పెట్టాలి. ఈ బ్యాటరీస్ కూడా పక్కన పెడదాం. ఇక మెయిన్ వచ్చేసరికి ఇదండి, చూస్తున్నారు కదా, ఇది పవర్ వాటర్ వాష్ గన్ అనమాట. ఇది చూసారా, ఏం లేదు, ఎందుకంటే మనకి బ్యాటరీ ఇక్కడ ఉంది కాబట్టి. ఇక ఈ బ్యాటరీని అయితే ఇది దీనికి వెనక నుంచి, ఈ గన్కి వెనక నుంచి ఇట్లా పెట్టి, ఎస్, ఇది సెట్ అయిపోయింది. ఇక మనం ఇక సినిమాలో గన్లా నక్కితే అదండి విషయం. ఇట్లా మనకి వాళ్ళు చెప్పిందేమో ఇది 2.5 గంటలు వచ్చింది అన్నాడు. నాకు అంత సీన్ లేదనిపిస్తుంది. ఒక అరగంట మ్యాక్సిమం ముప్పావు గంట వచ్చే వరకు ఎక్కువేమో. అట్లా మనం 2 బ్యాటరీలు ఫుల్ చేసుకుంటే ఇంచుమించుగా ఒక 2 గంటల దాకా అయితే వాష్ చేసుకోవచ్చు అనమాట. అదండి విషయం. ఇక ఇదైతే ఆన్లైన్లో 1300, 1400, 1200, 1250 అట్లా ఉన్నాయండి. సేమ్ ఇప్పుడు ఏదైతే నేను మీకు ఎక్విప్మెంట్ చూపించానో అయ్యే ఎక్విప్మెంట్తో అంత కాస్ట్ అయితే ఉన్నాయన్నమాట. నేను ఇది వెళ్ళి అడిగినప్పుడు ఏం జరిగిందంటే 2200 చెప్పాడు దీన్ని. అరే ఏం రాబాయ్ ఆన్లైన్లోనే అంత లేదు, నువ్వు అట్లా చెప్తే ఎట్లా, 900కి ఇవ్వు తీసుకుంటాను, ఒక్కొక్కటి 2 తీసుకుంటానని చెప్పన్నా. మా సురేంద్ర కూడా తీసుకున్నానండి ఒకటి, వాడికి ఫోన్ చేసి తీసుకోమన్నాడు. నై బాయ్ నై బాయ్ అన్నాడు. ఫైనల్గా 2000 2 పీసెస్ ప్యాక్ కరో బాయ్ అన్నాను. నై బాయ్ అని చెప్పి అంటుంటే కాదులే వస్తే ఇవ్వన్నాను అనమాట. ఇక ఇదైతే మనకి 1000 రూపాయలు అయితే పడిందండి. ఈ మొత్తం కలిపి ఒక సెట్ 1000, ఒక సెట్ 1000. చూశారు కదా, సురేంద్రకి నాకైతే 2 తీసుకున్నాను అనమాట. ఇక దీన్ని బిగించేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా మంచినీళ్ళే కావాలండి దీనికి, అది కూడా చూపిస్తాను ఆగండి మీకు. అసలు ఎట్లా వర్క్ అయ్యేది మొత్తం చూపిస్తాను. నాకే ఎగ్జైట్మెంట్గా ఉంది ఎట్లా చేయబోతుందని పర్ఫార్మెన్స్. ఇదిగోండి, ఇదైతే రెడీ టు యూజ్ ఫిట్ చేసాను చూడండి. ఇది ఎత్తుకెళ్ళి మనం ఏదన్నా వాటర్ బబుల్స్ ఉంటాయి కదండి, ఆ బబుల్ వేసేసేసి పైకి లేకపోకుండా లోపలికైతే పెట్టాలన్నమాట. ఫుట్బాల్ లాంటిది ఇది కూడాను. ఇక మనం డైరెక్ట్గా రండి బయటికి వెళ్ళి చూద్దాం. ఎగ్జైట్మెంట్ ఉంది నాకు కూడా. అంటే రాత్రి పిల్లల కోసం చూపించానులేండి, ఇప్పుడు డైరెక్ట్గా ఆటో కడకపోతుంటే ఎట్లా ఉందనేది. మంచినీళ్ళు లేవే, మంచినీళ్ళు తేవాలి వెళ్ళి మళ్ళీ. బ్రో మీరు స్నానం చేయడానికి నువ్వే తెచ్చుకోవాలి వాటర్. ఓకే దాల్దాం.
నీళ్ళల్లో ఇసుక వస్తుందండి. మన ఫుట్బాల్ పోతే మార్చారు, అది ఉంటుంది కదండి వాష్లో, ఎక్కువ ఇసుక తగులుతుంది తాగేటప్పుడు కూడా. నాకు చూసారా మలినాలు, మళ్ళీ వడపోసుకోవాల్సి వస్తుంది ఇంటికి వెళ్ళి. మనకు బండికే కాబట్టి అదే వడపోసిద్ది. చిన్నోడా పెద్దోడా ఫస్ట్? అరే తొండి నువ్వు నీళ్ళు తేవాల, వీడే తెచ్చాడు అంటే ఫస్ట్ వీడికే. ఇదిగోండి చూసారా దుమ్ము దుమ్ము అయిపోయింది. చాలా రోజులు కడగట్లేదండి వాస్తవంగా. చిన్నోడికే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇద్దాం. దీన్ని దీని లోపలికి వేసేయాలండి, బయటికి రాకూడదు ఇది. దీన్ని అయితే వేసాం కదా, డైరెక్ట్గా మనం ప్రెస్ చేయడం అనమాట. చూసారా ఫోర్స్ ఏడదాకా వెళ్తుందంటే మనోడు ఆడినాడు కదా, అబ్బో మనోడు మీద పడుతుంది వెళ్ళి ఇంచుమించుగా. ఏం బ్రో రెడీయా? అదండి విషయం, చాలా సింపుల్ అనమాట వాడటం. ఇదిగోండి మట్టి చూడండి ఎట్ట పోతుందో. ఇదిగోండి ఈ మాదిరిగా సెట్ చేసిన తర్వాత అయితే నురగ వెళ్తుంది దీంట్లో నుంచి, బో బట్టల మీద వెళ్తుంది. ఇదిగోండి షాంపూ నురగ వెళ్ళి బండి మీద పడుతుంది.
కనిపెట్టుకునే వారుగా ఉండాలని ప్రార్థన చేస్తుండగా తండ్రి సహాయం దయచేయండి.
ఈడు తెచ్చుకున్న ఈడికే సరిపోయినాయి. ఏం బ్రో ఆడి సంగతి ఏంది మరి? బాబుగా ఏడతాడు, ఆడికి కూడా క్యాన్ తెచ్చి పెడదాం పదా. రైటా? రైట్. అసలు ముఖ్య ఉద్దేశం ఏంటంటే అండి, బైక్ అని కాదులేండి, ఆటోకి కూడా అవసరం లేదు, కడిగేసుకోవచ్చు పై పైన. ఈ ఇంజిన్ ఏదైతే ఉందో దీనికైతే మనం ఏళ్ళు కూడా దూరం ఉండేది లోపలికి ఇట్లా చూస్తున్నారు కదా, ఏళ్ళు దూరం. అందుకని చెప్పేసి వాటర్ ఫోర్స్ కొడితే మనం ఈ బండి ఈ మడ్డినంతా క్లియర్ చేయొచ్చు అనమాట. అది అసలు ముఖ్య ఉద్దేశం దాన్ని తీసుకోవడానికి.
దానికోసం అండి అసలుకి. మామూలుగా బాటిల్ సర్వీసింగ్ చేపిస్తే ఎట్లా ఉండేది అట్లా ఉందండి. ఇదండి చెప్పా కదా ఒక అరగంట వచ్చింది బ్యాటరీ. బ్యాటరీ అయితే మార్చాను, ఒక బ్యాటరీ అయిపోయింది, ఛార్జింగ్ పెట్టొచ్చా. మనకి ఇంజిన్ వరకు వస్తే చాలు ఈ బ్యాటరీ, కాదు మనం మొత్తం మనం హ్యాండ్తోనే వేసేస్తాం అనమాట. ఇది మెయిన్ ఇట్లాంటివి ఉంటాయి కదండి కార్నర్స్, ఈ దుమ్ము మనకి రానియ్యి అంటే క్లాత్ పెట్టి మనం ఏలు దూర్చలేని ప్రదేశంలోకి అయితే ఇది పనికొచ్చింది అనమాట వాటరు. అది మ్యాటర్. ఈ బాధలన్నీ ఎందుకంటే అండి, ఆటోకి సర్వీసింగ్ చేస్తే 400 ఒకసారి సర్వీసింగ్ చేపిస్తే, ఆ బైక్ అయితే 150 రూపాయలు 200 తీసుకుంటారు.
పోయిన పరిశుద్ధ దినం నుంచి ఈ పరిశుద్ధ దినము వరకు కూడా అపారమైన రెక్కల చాటున భద్రపరిచి క్షేమాన్ని దయచేసి ఈ రీతిగా ఆయన నామాన్ని గణపరిచే కృపను దేవుడు మనకు అనుగ్రహించినందుకు మనందరము కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతూ ఆయన సన్నిధిలో మనము ప్రార్థన చేసేవారిగా ఉండాలని ప్రభు పేట మనవి చేస్తూ మిమ్మల్ని అందరినీ కూడా చిన్న ఆరాధనకు ఆహ్వానిస్తూ ఉన్నాం.
ఆ బాధలు పడలేక ఇదైతే ప్రశాంతంగా ఇంటికాడ రోజు చేసుకోవచ్చు అని చెప్పేసి. అబ్బో అబ్బా ఓహో
అందరం లేచి నిలబడినట్లయితే ఆరాధన ప్రారంభం చేసుకుందాం.
ఎట్టుంది సిరి, బాగుంది కదా? నీకు వస్తున్నాయా?
ఆహా, ఇప్పుడు వచ్చినాయి.
అబ్బా ఖమ్మం ఉంది.
మనమందరం లేచి నిలబడినట్లయితే మొదటిగా మహర్షణ సంఘ సిద్ధాంతాలు,
రండి రండి కడగదాం. అవలా అవలా. ఇంకా
మహర్షణ సంఘ సిద్ధాంతాలు
డీప్ క్లీనింగ్లో కూడా అండి ఎక్స్ట్రీమ్ డీప్కి వెళ్ళిపోయాం అనమాట. మీరు ఎంత సర్వీసింగ్ చేయించినా ఆటోకి ఆటో వాళ్ళు అయితే తెలుస్తుంది. ఈ డాష్ బోర్డు తీసి అయితే ఇది చూసారు కదా, దీని కింద అయితే ఎవరు సర్వీసింగ్ చేయరు. దీని యొక్క బెస్ట్ పనితనం మనకి ఇక్కడ కనిపించింది. నేను ఈ స్క్రూలు తీసేసి డాష్ బోర్డు లేపుతున్నాను చూడండి. అదిగోండి చూసారా, ఆ మడ్డిని కూడా మనం దీంతో ఈజీగా క్లీన్ చేయొచ్చు అనమాట. చూపిస్తున్నాగండి. ఇదిగోండి మడ్డి ఇక్కడ, ఇది ఖచ్చితంగా పోదు ఎంత సర్వీసింగ్ చేయించినా కానీ. ఏం తెలుసండి, ఆటో కూడా హ్యాండిల్ లాక్ ఉండిద్ది అనమాట. ఇది ఆ హ్యాండిల్ లాక్ అయితే చాలా హ్యాపీగా ఉందండి. ఇంకో 2 రోజులు కష్టపడితే 1000 రూపాయలు తోలుకోవచ్చు. కానీ ఈ రకంగా మడ్డి పోవడం అనేది మామూలు విషయం కాదు.
కారిపోతుంది చూడండి మడ్డి. తుఫాను వచ్చే ముందు వాతావరణం ప్రశాంతంగా ఉంటుందని పొద్దునే వాట్సాప్లో ఒక మెసేజ్ వచ్చిందండి. వీలైతే మీకు కూడా చూపిస్తాను. నిజంగా అంత ప్రశాంతంగా ఉంది. చినుకులు అయితే స్టార్ట్ అయ్యింది. ఇక బట్టలు ఉన్న బట్టలనే చాలా అంటే చాలా జాగ్రత్త చేసుకుని వాడుకోవాలి. బట్టలు ఆరేసుకున్నా ఉండదు కదండి, అది మెయిన్ ప్రాబ్లం వర్షం పడితే.
మరి మన చూపులో మార్పు
Come on come on come on fast.
మన నోటి మాటల్లో మార్పు రావాలి,
Last వీడియోలో చెప్పానండి, ఇదే చివరి సూర్యుడని. వాస్తవంగా అది కాకపోవచ్చు, ఇది అయి ఉండొచ్చు.
తన చూపును
ఇదిగోండి రాలుతున్నాయి, మీకు కనిపిస్తుంది లేవు చినుకులు.
తన చూపును అదుపులో ఉంచుకోవాలి.
రండి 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 రండి. నేను చూడండి తుఫాను కోసం ఆటోని బైక్ని కడిగినట్టుంది. అబ్బా చూడండి, కొద్ది కొద్దిగా చంద్రముఖిలాగా మారుతున్న ఈ వాతావరణాన్ని చూడండి. ఇప్పుడు దాకా చూసారు కానీ ఫుల్ ఎండ, తుఫాను స్టార్ట్ అయింది, నల్లగా కాడ వచ్చేస్తుంది. 27వ తారీఖు దగ్గర పడే కొంది వాతావరణంలో మార్పులు. నీకోసం అమ్మ ఎంత కష్టపడి కడిగింది. పంచలో పడేస్తా ఎత్తుకెళ్ళి ఫాస్ట్గా. తల తల చూసారండి మెరిపించా. 3 గంటల కష్టం అండి సంగతి. టైం చూసుకున్నట్లయితే 2 గంటలైంది. పోతే మనకి ఇవన్నీ బ్యాలెన్స్ మ్యాట్లు చూడొచ్చు. మధ్యాహ్నం నేను వీడియో స్టార్ట్ చేసినప్పుడు ఉన్న వాతావరణానికి ఇప్పుడున్న వాతావరణానికి 50-55% చేంజ్ అయిపోయింది. అదండి విషయం. నేను మొదలుపెట్టిన పని 100% అయితే పూర్తి చేశా. ఇక విషయానికి వస్తే అసలు మన వీడియో ముఖ్యంగా దీని గురించి కాబట్టి నిజంగా చెప్తున్నా అండి, ఇదైతే నాకైతే 100% ఉపయోగపడిద్ది. బైకులకైతే అవసరం లేదండి, 100% బైకులకి అవసరం లేదు. ఎందుకంటే ఒక బకెట్ నీళ్ళు తీసుకున్నామంటే బైక్ చుట్టూరు 10 నిమిషాలు తిరిగి రావచ్చు అనమాట. నేను కేవలం ఆటోకి ఇంజిన్ కొట్టడానికి నేను దీన్ని అయితే తీసుకోవాల్సి వచ్చింది. చెప్పాను కదా, 1000 రూపాయలకైతే నయమే. ఇదైతే ఛార్జింగ్ కూడా అయిపోయింది చూడండి. పైపులో వాటర్ అన్నీ బయటికి వెళ్ళిపోయినాయి కాబట్టి దాన్ని మనం ఫోల్డ్ చేసి అయితే వాడుకోవచ్చు అనమాట. అదండి సంగతి. అంతా బాగానే ఉంది కానీ అబ్బాయి దాని నుంచి ఒకటి కొట్టేస్తుంది. నువ్వే కనపడుతున్నావు, నువ్వే తిరుగుతున్నావు, కానీ ఝాన్సీ పిల్లలు లేరయ్యా అంటారేమో. ఆటో దిగిన ఝాన్సీ నడుస్తూ నడుస్తూ వస్తుంది చూడండి.
అదిగోండి, యాడికి పోయినా అది ఏమిటి అనేది తన మాటల్లోనే విందాం. అబ్బా
ఏ
ఓలప్ప, యాడకు పోయేస్తుండవు?
రేపల్లె.
ఏ పల్లె?
రేపల్లె అటు మా ఇంటికి వెళ్ళిపోవాల్సింది, అనవసరం తిరగచ్చు.
నా బాధ కూడా అది, ఎందుకు వచ్చావా అని.
ఫ్రీ బస్ ఏం బాధలు, వెళ్ళిపోతా కూడా. వెళ్ళిపోమంటే ఏం వెళ్ళిపోమనేది నాకు ఇష్టం, నేను వెళ్ళాలనిపిస్తే వెళ్తా, లేతలేదు.
వెళ్ళిపో.
వాన వాయుగుండం చెప్పినట్టు పొద్దున బాగానే ఉంది, వచ్చేటప్పుడు దంచి కొట్టింది వాన. ఇంట్లో కావాల్సిన సరుకులు అన్నీ ముందుగానే తెచ్చి పెట్టుకోమని ప్రభుత్వం అయితే ఆదేశించిందంట.
ప్రభుత్వం చెప్పిద్ది, ప్రభుత్వం డబ్బులు ఇస్తే తెచ్చుకుంటాం, మన దగ్గర ఉండాలి తెచ్చుకుంటానికి.
ఇప్పుడు వాన వస్తే మనం బయటికి ఆడగలుగుతామేంది?
ఎండ వచ్చింది అది వెనకమాల.
ఇప్పుడు ఎట్టా వచ్చింది ఎండ, వాన వచ్చిందని కలగన్నారా? కాబట్టి నువ్వు కాసేపు బాగైనా సరే ఇంట్లో ఏవైతే ముఖ్యమైనయో అయితే ఖచ్చితంగా వెళ్ళి తీసుకురావాలి.
గాలి వానలో వరద వస్తే ఈదుకుంటాను వెళ్తా కానీ ముందుగా తేను.
అబ్బా నువ్వు దాపో నేను తెచ్చేసుకుంటా కొట్టుకాడికి వెళ్ళి, ఎందుకంటే లేవని నిన్ను అడగరా అమ్మా అమ్మా అని చెప్పాను.
వెళ్ళు. సర్లే, ఏడకెళ్ళావు చెప్పు, ఎందుకు వెళ్ళావో కూడా చెప్పు.
చెప్పాల్సిందేనా?
చెప్పు.
పని మీద వెళ్ళాను, పని చేసుకుని వచ్చారు.
బస్ మీద వెళ్ళావు అనుకున్నా నేను.
బస్ ఎక్కే వెళ్ళాను, అసలు పడతా లేక ఆటోలో వేసుకున్నా జడ. అంటే మనకు ఆటోలో ఉండవు, నువ్వు లేవని.
అంటే విషయం ఏం లేదులేండి, రేపల్లి వాళ్ళ తమ్ముడను మరదలు ఇద్దరు వచ్చారా?
ఆహా, శాలిని అని అలానే చేసి వచ్చారు.
వాళ్ళిద్దరు వచ్చారా? వాళ్ళిద్దరు వచ్చి మాకు రేరుగా దొరికే మీట్ ఏదైతే ఉండిద్దో అది వాళ్ళ దగ్గర ఉందంట, దాన్ని తీసుకొచ్చి ఇస్తే ఈమె బస్ ఎక్కెళ్ళి తీసుకొచ్చింది రేపల్లి దాకా వెళ్ళి. దీనికి కూడా నెగిటివ్గా ఏం మాట్లాడొద్దు.
ఆల్రెడీ వచ్చింది.
ఏంది థూ థూ.
చి చి కొంగలు తింటారు తూ తూ అని చెప్పాను నేను. ఆహా, నాకు లైవ్లో చదువుతా ఉంది. లేమో అంటే బాధపడి ఉంటారు పాపం, కొంగలు తింటారా అన్నారు. ఇంకొకలేమో ఏది ఇదిగో 4 చీలు చి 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 తూ తూ 2 తూలు, మీరు మనుషులేనా? మళ్ళీ చీచా. అయ్యో చీచా అనుకుంటే తినే కోళ్ళు కూడా తినకూడదు కదా ఆ రకంగా మరి ఇది లెక్కలో చెప్పాలంటే.
నీకు ఒక విషయం తెలుసా? ఉన్నోళ్ళు ఏమైనా బాధపడతారని తెలియదు కానీ రేరుగా దొరికే అడవులో దొరికే జంతువులు తింటారు తెలుసా?
ఉన్నోళ్ళు అడవిలో దొరికే జంతువులు తింటే లేదు కానీ పేదవాళ్ళు చాలా మీద దొరికే పక్షులు తింటే తప్పు వచ్చిందా? దెబ్బ వైరల్ అయిపోవాలా?
ఎట్లాంటి జంతువులు తెలుసా? అసలు మన కంటికి కూడా కనపడవు ఇటు అయ్యి.
దొరికితే దొంగ, దొరకపోతే దొర.
రాష్ట్ర చిహ్నాలు, రాష్ట్ర చిహ్నాలు ఉంటాయి చూసావా?
అదేనా బాబు, అదే అన్నది చేపలు ఊరనే తెస్తున్నాయి.
ఎందుకంటే నా చెవులారా నేను కారులో విన్న మాట అది. ఇంటికి ఫోన్ చేసి మాంసం తిన్నావా రాత్రి తెచ్చింది అని చెప్పానంటే చెప్పా, నీకు చెప్పే ఉంటా.
నువ్వంటే కార్లకు వెళ్తా ఉంటావు.
తిన్నాను, ఎట్లా ఎట్లా ఉందని అడిగాడు. బాగుంది, ఏం మాంసం అంటే అది చెప్పాడు, నేను చెప్పనులే. జీవితంలో ఒక్కసారి కూడా తినలేము అట్లాంటిది. అదండి విషయం.
టైం అయితే ఇంచుమించుగా 8 అవుతుందండి. 26వ తారీఖు. వాతావరణం అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. చుక్కలు కూడా ఉన్నాయి, మీకు కనిపించట్లేదులేండి. చంద్రుడు ఉన్నాడు. ప్రస్తుతానికైతే ఏం మొదలవ్వలేదండి. ప్రశాంతంగా ఉంది వాతావరణం. రేపు ఎట్లా ఉండిద్దో చూడాలి. టైం అయితే 9:15 అయిందండి. ఎంత ప్రశాంతంగా ఉందంటే, ఏదో అంటారు కదా తుఫాన్ వచ్చే ముందు ప్రశాంతంగా ఉండిద్దని, నేను మీకు మధ్యాహ్నం కూడా చెప్పాను. అంత కూల్గా ఉంది. చుక్కలు కూడా కనపడుతున్నాయి పైన, మీకు కనిపించకపోవచ్చు. అదండి విషయం. ప్రస్తుతానికైతే ఏం లేదు కాబట్టి రేపు ఉదయం నుంచి ఏం స్టార్ట్ అవ్వబోతుంది, what is what అనేది మనం నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం. ఈ వీడియోకి ఇంతేనండి. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి.